తెలుగు బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్. అలాంటి సీరియల్స్లో ముఖ్యంగా మహిళా ప్రేక్షక అభిమానాన్ని అందుకుని ప్రతి మహిళని కంటతడి పెట్టించి సెంటిమెంట్తో ముంచి తేల్చిన సీరియల్లో ఒకటి కార్తీక దీపం సీరియల్. ఈ సీరియల్ చూడని మహిళా ప్రేక్షకురాలు ఉండదు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు అని నేను అంటాను. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరేళ్ల పాటు ప్రసారమైన ఈ సీరియల్ ప్రేక్షకుల్లోకి ఎలా వెళ్ళిపోయిందయా అంటే ముఖ్యంగా మెయిన్ క్యారెక్టర్స్ అయిన కార్తీక్ దీపాల క్యారెక్టర్లకి డాక్టర్ బాబు వంటలక్కలు పడుతున్న కష్టాలు అంటూ ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకున్న వాళ్లే. ఇక సోషల్ మీడియాల పుణ్యమా అని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని డాక్టర్ బాబు వంటలక్క కలిసిపోవాలని దండాలు పెట్టుకుంటూ రకరకాల కమెంట్లు కూడా చేస్తూ తర్వాత ఎపిసోడ్ ఎలా ఉండబోతోందో అంటూ ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూసిన ప్రేక్షకులు. అలా ఆరేళ్ల పాటు అత్యంత ప్రేక్షకాదరణ అందుకుని ఓ స్టార్ హీరో నటించిన సినిమాకి వచ్చేంత స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది ఈ సీరియల్. అలా ప్రసారమైన ఈ సీరియల్ ముగిసిపోవడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో సినిమాల్లో ట్రెండ్ లాగా ఫస్ట్ పార్ట్ చూస్తే సెకండ్ సీక్వెల్ కూడా చూస్తున్నట్లుగా ఇప్పుడు కార్తీక దీపం టూ కూడా స్టార్ట్ అయిపోయింది. మార్చి ఇరవై ఐదవ తారీఖున స్టార్ మాలో కార్తీక దీపం టూ ఇది నవ వసంతం అంటూ మళ్లీ కొత్త కథతో, కొత్త క్యారెక్టర్స్తో, కొత్త ఆర్టిస్టులు ప్రేక్షకుల్ని ఇంకొన్నేళ్ల పాటు అలరించడానికి సిద్ధమైపోయింది. అయితే కార్తీక దీపం టూలో కూడా కార్తీక్ దీపాల క్యారెక్టర్లు అవే అయినప్పటికీ ముఖ్యంగా కార్తీక దీపంలో అందరినీ అలరించి కార్తీక్ దీపాల మాదిరిగా పాపులారిటీని సంపాదించుకున్న నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ మోనిత. కార్తీక్ దీపాలు ఎలా గుర్తుండిపోయారో మోనిత కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయి ఉంటుంది కార్తీక దీపం సీరియల్ ద్వారా. అలాంటి మోనిత క్యారెక్టర్ ఇప్పుడు కార్తీక దీపం టూలో ఇంకొక కొత్త నటిమణి పోషిస్తోంది. అయితే ఈసారి ఈ క్యారెక్టర్కి పేరు మోనిత కాదు, జ్యోత్స్న. మరి ఇంతకీ కార్తీక దీపం టూలో అంతటి విలనిజాన్ని పండించబోతున్న ఆ జ్యోత్స్న ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఇక కార్తీక దీపం టూ నవవసంతం మార్చి ఇరవై ఐదవ తారీఖున స్టార్ మాలో ప్రసారం అవుతోంది. ఇక ఈ సీరియల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో మోనితాని మించిపోయేంత విలనిజంతో అలరించబోతున్న ఈ సీరియల్ నటీమణి పేరు గాయత్రి సింహాద్రి. ఇక ఈమె బుల్లితెర రంగానికి సుపరిచితురాలనే చెప్పాలి. ఈటీవీలో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లోనూ యాంకర్గా జోష్ వంటి కార్యక్రమాలకి వ్యవహరించడం జరిగింది. అలా సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తూనే పలు నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లో తనదైన విలనిజాన్ని పండించింది. అలా సీరియల్ యాక్ట్రెస్ గాయత్రి సింహాద్రి త్రినయని సీరియల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో లేడీ విలన్గా అలరించింది. ఇక మళ్ళీ అలాంటి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో మోనితాని మించిపోయే తన విలనిజంతో అలరించడానికి కార్తీక దీపం టూలో మోనితా క్యారెక్టర్కి రిప్లేస్గా జ్యోత్స్న క్యారెక్టర్లో కనిపిస్తోంది.
మరి చూడాలి మరి గాయత్రి సింహాద్రి ఎలా ప్రేక్షకులు ఎంటర్టైన్ చేయనుందో, మరి మోనితాని మైమరిపించేలా చేస్తుందో లేదో. ఏది ఏమైనప్పటికీ కొన్నేళ్ల పాటు తెలుగు బుల్లితెరని అలరించిన కార్తీక దీపం సీరియల్ మళ్లీ ప్రారంభమైపోయింది. మొత్తానికి కార్తీక దీపం సీరియల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటిస్తున్న సీరియల్ యాక్ట్రెస్ ఎవరో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.